telangana లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి సన్నిధిలో గత మూడు రోజుల పాటు కొనసాగిన జయంతి ఉత్సవాలు బుధవారం సాయంత్రంతో నృసింహ ఆవిర్భావంతో ఉత్సవాలకు ముగింపు పలికారు.
telangana లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో గత మూడు రోజుల పాటు కొనసాగిన జయంతి ఉత్సవాలు బుధవారం సాయంత్రంతో నృసింహ ఆవిర్భావంతో ఉత్సవాలు ముగింపు పలికారు. నృసింహ జయంతి, నృసింహ ఆవిర్భావం నివేదన, తీర్థ ప్రసాద గోష్ఠి చేపట్టారు. గురువారం నుండి పునఃప్రారంభం కానున్నది. సుదర్శన నరసింహ హోమం, నిత్య శాశ్వత కళ్యాణం, నిత్య శాశ్వత బ్రహ్మోత్సవం, భక్తులచే జరుపబడే ఆర్జిత సేవలు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ ఎం హనుమంతరావు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని యాదాద్రి జయంతి ఉత్సవాల్లో భాగంగా మహాపూర్ణాహుతి, సహస్ర కళాభిషేకం పూజల్లో పాల్గొన్నారు.
సంవత్సరం జరుగుతుంది. ఎప్పటి వైభవం అప్పుడైనా ఈ సంవత్సరం అతి వైభవం.
ఈ లైన్లో పంపం, ఆ లైన్ బంద్ చేయి.
సకల దేవతా తృప్త్యర్థం హవన పరిపూర్ణాసిద్ధ్యర్థం మహాపూర్ణాహుతి హోమం కరిష్యే.